శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన విజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయ సర్వలోకైకనాథం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదాలు నమస్కరించుకుంటూ మనం ఇరవై తొమ్మిదో తేదీ నుంచి జనవరి నాలుగో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు ఇరవై నాలుగు సంవత్సరం చక్కగా వెళ్ళిపోయింది, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా జరిగిపోయింది. ఇరవై ఐదో సంవత్సరం అడుగు పెడుతున్నందుకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా చక్కగా దైవారాధన చేసుకుంటూ చక్కని మంచి మార్గం నడవండి. ఇరవై ఐదు చాలా బాగుంటుంది. ఇబ్బందులన్నీ తొలగిపోతే, ఆర్థిక ఫైనాన్స్ కూడా అన్ని సమస్యలు కూడా తీరిపోతే హ్యాపీగా ఉంటుంది. అందరికీ కూడా చక్కగా ఇరవై ఐదు సంవత్సరాన్ని కూడా బాగా ఎంజాయ్ చేయండి. ఇరవై నాలుగు సంవత్సరం కూడా చాలా మటుకు హ్యాపీగా ఉన్నామని చెప్పాలి, ఇబ్బందులు ఏమి లేకుండా వెళ్ళిపోయింది కాబట్టి ఇరవై ఐదులో అడుగు పెడుతున్నాం. అందరూ కూడా సక్సెస్ ఫ్యామిలీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ youtube ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే ఈ మేషరాశిలో గ్రహబలం బాగుంది. అవిశ్రాంతంగా పనిచేస్తూ ఉంటారు. శ్రమకు తగ్గ ఫలితం కూడా కనపడుతూ ఉంటుంది. అన్ని విధాలు కూడా మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా ప్రతి విషయంలో కూడా అన్నీ అనుకున్నట్టే అనుపోతూ ఉంటాయి. భయపడడం అవసరం లేదు. ఈ మేషరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేయిదాకా వచ్చి అందినట్లే అని వెళ్ళిపోతే బాధ అధికంగా ఉంటుంది. సమయానికి డబ్బు కూడా అందక బాధపడుతూ ఉంటారు. వ్యాపారస్తులు కూడా ఏ వ్యాపారం చేయాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. ఏ వ్యాపారం చేయాలంటే కందులు, మినువులు అలాంటి వ్యాపారాలు, కన్జ్యూమర్స్ సంబంధించిన వ్యాపారాలు చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది మేషరాశి వాళ్ళకి. అన్ని ఏ విషయంలో సరే మేషరాశి వాళ్ళకి ముందే ఉంటారు కాబట్టి భయపడకుండా ప్రతిదీ కూడా ధైర్యంగా ఎదుర్కోండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్లయితే అమ్మవారు ఎప్పుడూ మనకి కరుణిస్తుంది. ప్రతి విషయంలో కూడా అమ్మవారు కాపాడుతూ ఉంటుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అన్నీ బాగుంటాయి. ఒకందుకు ఇబ్బంది పడ్డప్పటికి కూడా సమయం చాలా బాగుంది. ప్రతి విషయంలో కూడా మంచి మార్గంలో నడుస్తూ ఉంటారు. అనుకున్న పనులు కూడా అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వచ్చినా భయపడకండి. మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. బంధువులు కూడా కొంతమంది వాళ్ళు చికాకు పెట్టిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జనరల్గా వచ్చేవి కాబట్టి భయపడకుండా ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. స్వామివారిని పూజ చేసుకున్నట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు. అన్ని రంగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. వ్యాపార అభివృద్ధి కూడా బాగుంటుంది. వ్యాపారం కూడా బాగా కలిసి వస్తాయి. ఏదైనా సరే వ్యాపారాలు చేయాలన్నప్పుడు చక్కగా వ్యాపారాన్ని తెలుసుకొని చేయగలవా లేదా అని అర్థం చేసుకొని దిగండి. వ్యాపారాలు చేయమన్నారు కదా అని ఏదో నో చేతనబడి చేసినట్టయితే ఇబ్బందులు కూడా వస్తాయి. వ్యాపారాల్లో కూడా కొన్ని కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు. అది కూడా మీరు గ్రహించుకోండి. చేయించినట్లయితే మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. వివాహం కాని వారు వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు కూడా అయిపోతాయి, సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళకి ఉద్యోగంలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ కూడా హ్యాపీగా అలాగే చేసుకుంటూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా గణపతిని పూజ చేసుకోండి. స్వామివారిని పూజించినప్పుడు గరికతో పూజ చేయండి. చేసినట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని సదుపాయాలు సక్రమంగా నెరవేరుతుంటాయి. మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకుంటారు. కొంచెం స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు నమ్ముతూ ఉంటారు. నమ్మినప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ కర్కాటక రాశి వాళ్ళు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధార్థం నడుస్తుంది. ఇది చికాకులు వస్తుంటాయి. కొంచెం ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వస్తుంటాయి. ఇవన్నీ గ్రహించుకుంటూ ఉండండి, ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి మనోధైర్యంగా మెలగింది. ప్రతి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే చేయగలమా లేదా అని ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఆ ప్రతిదీ కూడా చేయదాకా వస్తున్నాయి, అవుతున్నాయి, కాలేదని బాధ కూడా ఉంటుంది. భార్యాభర్త కూడా మంచి ఆలోచనతో ప్రతి కూడా ప్లాన్ వేసుకుంటూ హ్యాపీగా కాలం గడుపుతూ ఉంటారు. విద్యార్థులు చదువుల్లో మంచి శ్రద్ధ వహిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టయితే వివాహాలు వస్తూ ఉంది. రియల్ ఎస్టేట్స్ వాళ్ళకి కానీ కన్జ్యూమర్స్ వాళ్ళకి కానీ వ్యాపారం బాగా కలిసి వస్తాయి. ఎప్పుడైనా సరే ఏదైనా చేయాలనుకున్నప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు చేసినట్లయితే ఇబ్బందులు కొని కొందించుకున్నట్లే. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి మనసు చాలా బాగుంటుంది. ప్రతి కూడా అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో కూడా రాణిస్తారు. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. ప్రతిభా పాటలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా వీళ్ళ పద్ధతి బాగుంది, వీళ్ళన్ని మాట తీరు బాగుంది అనేవాళ్ళే కానీ ఎవరు ఇబ్బంది పెట్టరు. కానీ కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు టైం చాలా బాగుంది. అప్పుడప్పుడు చికాకుగా భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. వచ్చినా కూడా భయపడకండి. ఎందుకంటే చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకుండా ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. వాళ్ళు ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. కష్టపడితేనే వాడికి ఫలితం ఉంటుంది. శ్రమ తగ్గ ఫలితం కూడా వాడికి కనపడుతుంది. డబ్బు కూడా అనుకోకుండా సమకూరుతుంది. డబ్బుకు తగ్గట్టుగానే పనులు కూడా అలాగే జరిగిపోతూ ఉంటాయి. కొంచెం వెండి బంగారు వస్తువులు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంట్లో కూడా గృహోపకరణాలు కొనడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు కన్యారాశి వాళ్ళు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు ఉంటే ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముందు ముందు కూడా ఈ రాశి వాళ్ళకి మంచి ప్రయోజనకరమైన యోగం కనపడుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కన్యారాశి వాళ్ళు దేనికి భయపడకుండా ముందుకు నడవండి. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని ఏదో ఒక అమ్మవారి, అమ్మవారు అంటే మన శక్తి, అమ్మవారి లలిత లలితని కానీ అమ్మవారి దుర్గాదేవి కానీ పూజ చేసుకోండి. చేసినట్లయితే ఏ చేసినా సరే అందరికీ ఒకటే లలితాదేవి. అందుకని చక్కగా లలితా పరమేశ్వరిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కళాకారులకు, కళాభిమానులకు కొన్ని కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. కొంచెం జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు చేస్తుంటారు. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా మెలుచుకోండి. ఆర్థికంగా అన్ని విధాలా బాగానే ఉంటుంది. సమయానికి డబ్బు అందుతుంది. కానీ భార్యాభర్తలు ప్రతి చిన్న విషయం చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అనుకున్నది ఒకటి అయింది ఒకటి బాధ కూడా ఆవేదన పెరుగుతూ ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళకి సానుకూలంగా ప్రతి పని కూడా నిర్విఘ్నంగా అవుతుందా కాదా అనే అనుమానం కూడా అధికంగా ఉంటుంది. ప్రతి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంట్లో కూడా పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా ఉంటాయి కాబట్టి భయపడకండి. భయపడకుండా ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది ఈ తులారాశి వాళ్ళకి. ఈ తులారాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసేటప్పుడు స్వామివారిని మనసులో అనుకొని ఏదైనా సరే చేసే పని ప్రతిఫలం ఆశించకుండా చేయం కదా, అలాగే అనుకో చేయండి. అన్నీ అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సంప్రదింపులు ఒక కొలిక్కి వస్తాయి. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. కోర్టు వ్యవహారాలు కూడా ఏదైనా రుణబాధలున్నా కూడా తీరిపోతాయి. ఏదైనా సరే సంతోషం ఉన్నప్పటికీ కూడా వీళ్ళు అన్ని విషయాలు కూడా కొన్ని బాగుంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికంగా మాత్రం కొంచెం లోటు కనపడుతూనే ఉంటుంది. వ్యాపారాలు కూడా బాగా కలిసి రావు. అప్పుడప్పుడు చికాకు అధికంగా ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది, బాధపడుతూనే ఉంటారు. ఆరోగ్యంలో కూడా స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, జాగ్రత్త వహించండి. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం రవాణా రంగాలలో కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా సరే మిశ్రమ ఫలితంగా ఉంటుంది కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు జాగ్రత్తగా ప్రతి కూడా మనోధైర్యంగా చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. పని భారం పెరిగినప్పటికి కూడా గ్రహ అనుకూలిస్తుంటే సమస్యలు ఏవి కూడా మనకు ఎదురవ్వు. ఎందుకంటే టైం బాగున్నప్పుడే అన్ని విధాలు కూడా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి, అనుకోకుండా వివాహాలు అయిపోతాయి. అన్నీ అన్నీ కూడా మన ప్రయత్నం చేయకుండా పని కాలేదు అనుకోవటం కూడా చాలా తప్పు. మానవ ప్రయత్నం తప్పకుండా చేయాలి. చేసినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. పై వాళ్ళ నుంచి వచ్చే ఇబ్బందులు కూడా ఎదురు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మలుచుకోండి, ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఇష్టదైవాన్ని లేకపోతే ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీ సమస్యలు ఈజీగా స్వామివారు తొందరగా మనకి పలికేదే ఈశ్వరుడు. అందుకని ఆయన అనుకున్న పనులన్నీ కూడా మనకు నెరవేరుస్తారు. కాబట్టి ఆయన అభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశికి లక్ష్యాన్ని సాధించే వరకు శ్రమించండి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా ప్రతి కష్టపడితే కానీ వాళ్ళ పనులు అవ్వవు. పెళ్ళిళ్ళు కూడా చేదాకా వచ్చి జారిపోతూ ఉంటాయి. ఎందువల్ల అని ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం గ్రహాలు కూడా అనుకూలంగా లేవు కదా, అందుకని సమస్య ఎదురవుతూ ఉంటాయి. డబ్బు కూడా చేతి నిలబడదు, అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు వచ్చే సమయానికి ఏదో ఖర్చు వస్తుంది, ఆ ఖర్చుతో ఆ డబ్బు కూడా ఖర్చు అయిపోతుంటుంది. ఒకదానికి అనుకుంటే ఇంకోనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. మాట తీరు అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇంట్లో పిల్లలు కూడా విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా జీవితంలో హ్యాపీగా ఉన్నాము అనే ఆలోచన ఉండదు. ఏదో దాంట్లో ఇద్దరిలో ఏదో ఒక లోపం చూసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులే. పిల్లల గురించి కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. ఒత్తిడి పెరుగుతుంది. ఏదైనా పనులు అనుకుంటే అవలేదనే బాధ కూడా అధికంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు శ్రీకారం చుట్టండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. శని కూడా మంచి యోగాన్ని ఇస్తారు, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి అప్రయత్నంగా పనులు అయిపోతూ ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి. దేనికి భయపడక్కర్లా. కానీ విద్యార్థులు మాత్రం చదువుల్లో జాగ్రత్త వహించాలి. అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేయకండి. ప్రతిదీ కూడా చేదాకా వస్తుంది, వెళ్ళిపోతున్న బాధ కూడా అధికంగా ఉంటుంది. కానీ మంచి మంచి ప్రయత్నాలు చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళు చేసే ప్రతి కూడా ఆలోచించండి. ఇది చేయ తప్ప ఒప్ప తెలుసుకోండి. దాన్ని బట్టి గ్రహించుకున్నట్లయితే ఉండండి. ప్రతి లౌక్యంగా ఉంచుకోండి. ప్రతి బయటపడకండి. ప్రతి విషయాన్ని బయట చెప్పకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఆధైర్యం తక్కువ, ధైర్యం ఉండదు. ఏంటే ఈ సమస్యలు ఎన్ని ఎక్కువైపోతున్నాయని బాధ అధికంగా ఉంటుంది. గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, గుళ్ళలో పూజలు చేస్తూ ఉంటారు, కానీ ఫలితం ఉండదు. టైం బాగాలేనప్పుడు మనం ఏం చేసినా కూడా భగవంతుడు గుడి కొంతలో కొంత మెరుగు చూపిస్తారు, అంతేగాని గ్రహాలను ఎవరు తప్పించుకోలేరు కదా. అందుకని ఇవన్నీ కూడా సమస్యలు ఉంటూ ఉంటాయి. ఏలినాటి దోషం కూడా నడుస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ప్రతి పనిలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా వ్యాపారాలు చేయాలంటే కూడా తొందరపడి శ్రీకారం చుట్టి ఇబ్బంది తెచ్చుకోకండి. అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం ఉంది కాబట్టి ఏది చేసినా కూడా నిదానంగా అయినా సరే అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. మనం ఎప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాలు.
Please subscribe my channel.